మన తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి శుభదినమున పరిశుద్ధాత్మ దేవుడు మరి యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనంలో ఉన్నటువంటి వాగ్దానాన్ని మంచి ఆ వాగ్దానంలో ఆశీర్వాదం పొందుకోవాలని మరి ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు అనమాట. ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలని, అంటే ఆ వాగ్దానం ఫలం అనుభవించకుండా మరి ఆ వాగ్దానాన్ని వదులుకోకుండా ఉండేటట్టు పరమ తండ్రి యెహోవా దేవుడు మరి యేసుక్రీస్తు ప్రభువు వారు ఎంతగానో మనల్ని ఆజ్ఞాపిస్తున్నాడు అనమాట. మరి ఆజ్ఞాపించడం అంటే ఆయన మన మేలు కోరి ఆజ్ఞాపిస్తున్నాడు అనమాట. అంతే కదా. ఏ టాబ్లెట్ వేసుకో జ్వరం తగ్గడానికి అని అంటే వాళ్ళు నిన్ను తిట్టారా? అయితే నీ జ్వరం తగ్గాలని నీ క్షేమం కోరి ఆ విధంగా నేను గసురైనా సరే నువ్వు టాబ్లెట్ వేసుకునేలా చేసి మరి నీ ఆరోగ్యం బాగుండాలని నీ మీద నిజంగా ప్రేమ చూపించారా కదా? మరి ఎంత మంచి ప్రేమో కదా అది. కొంతమంది అసలు పట్టించుకునే పట్టించుకోరు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని కూడా ఏదైనా తప్పు చేస్తే దానివల్ల మనకి ఏ అపాయం కీడు రాకుండా మనము జనాలందరి చేత చెడ్డ పేరు తెప్పించుకుంటాము. ఆ విధంగా యేసుక్రీస్తు పిల్లలైండి కూడా చిచ్చి మీరు ఇలా జీవిస్తున్నారేంటి అని అనిపించుకోకుండా వాళ్ళు ఎప్పుడు కూడా మనల్ని నిందించి అవమానిస్తూ మన ఆనందం లేకుండా చేస్తూ ఉండడానికి మరి దేవుడు ఆ విధంగా వాళ్ళకి అప్పగించడు అనమాట. శాంతినిస్తూ ఉంటాడు. అంటే ఏంటంటే ఆయన చెప్పిన ప్రతి మంచి మాట మరి ఆయన ప్రేమించాలి, పొరుగువారిని ప్రేమించాలి, ఆయన చిత్త ప్రకారం అన్న ఆజ్ఞలు మనం నెరవేరుస్తున్న వారమైతే మరి ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తున్న వారమే అవుతాము. అంటే ఆ ప్రేమ కలిగిందనడానికి ఏది సాక్ష్యం? వాళ్ళ కోసం, వాళ్ళ క్షేమం కోసం, ఆరోగ్యం కోసం, మరి అన్నిటి మించి రక్షణ లేని వారైతే వారి రక్షణలోకి రావాలని వారి కోసం ప్రార్థించడం, ఇవన్నీ కూడా వారు దేవుడిచ్చే శాంతిని పొందుకోవడానికి, నిజమైన శాంతిని పొందుకోవడానికి, తద్వారా మన వలె మరి కష్టాల్లో, బాధల్లో, మరి విపత్కరమైన ప్రమాదకరమైన పరిస్థితుల్లో దేవుని ఆశ్రయించి దేవుని మీద ఆధారపడి మరి ఆనందంగా బతుకుతూ ఆ పరిస్థితులు బట్టి బాధపడకుండా, ఏడకుండా, తప్పు నిర్ణయాలు తీసుకొని చచ్చిపోకుండా, ఏదో దేవుడు లేనట్టు మన జీవితాల్లో అనుకుంటూ ఉంటూ మరి ఏడుపులు, పెడబొప్పులు, అరుపులు, కేకలు, గొడవలు, కోట్లాట్లు ఇవన్నీ ఉంటూ నిరంతరము కూడా ఆ సమస్య గురించి ఆలోచిస్తూ, బాబోయ్ ఈ సమస్య చాలా భయం వేస్తుంది, ఏమైపోతానో ఈ సమస్య వల్ల, ఈ కష్టం వల్ల, ఈ బాధ వల్ల అని ఒక నెగిటివ్గా థింక్ చేయడం శాంతి లేకపోవడం అనమాట. మరి ఎవరైనా అవి లేకుండా జీవిస్తే అది శాంతియుతమైన జీవితం కాదు. ఉంటాయి, బట్ వాటి సమస్యలన్నింటినీ కూడా ఆయన ప్రార్థించుకోవడం ద్వారా మరి ఆయన మీద నమ్మకంతో, విశ్వాసంతో మరి ధైర్యంగా ఉండగలుగుతూ ఆ విధమైన యేసుక్రీస్తు చూపిన బలాన్ని మనం చూపించగలిగినప్పుడు మరి దేవుడు ఇచ్చేటువంటి, యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి శాంతిని తీసుకుంటున్నాం తప్ప లోకం ఇచ్చేటువంటి శాంతిని తీసుకోవడం లేదు. మరి మనం పాపం చేయకుండా ఉండడానికి ఎవరైనా సరే మనకి సహాయం చేసినా అది దేవుని ద్వారా వచ్చినటువంటి మంచి మార్గంలో సహాయమే మేలే అన్నమాట. అలానా తీసుకోవాలి తప్ప మరి పాపాలు చేయకూడదు. పాపాలు చేసేస్తూ ఆ విధంగా చాలా జలసా లైఫ్ అనేది, ఆ విధమైన చెడ్డ సంతోషం, చెడ్డ ఆనందం కలిగి ఉండకూడదు అనమాట. ఆ విధంగా ఉంటూ ఆనందంగా బతికేయడం నిజమైన శాంతి పొందుకోవడం అవ్వదన్నమాట. మరి లోకం ఇచ్చినట్టుగా కాకుండా నా శాంతిని ఇస్తున్నాను అంటే ఎంతమంది నన్ను తప్పుడు వాక్యం చెప్పి మిస్లీడ్ చేయాలని చూసినా, నాకు చెందని వాక్యం చెప్తూ నాకు ఏదో మంచి చెప్తున్నట్టు నటించేస్తున్నా, నేను మాత్రం అబద్ధపూరితంగా ఆ విధంగా నన్ను దేవుడి నుంచి వేరు చేయడానికి చెప్పే మంచి నేను వినను. దేవుడు నాకు ఆల్రెడీ ఏ మంచి నేర్పించాలో మంచి నేర్పించాడు, సరైన రీతిగా నేను ఆ మంచి నేర్చుకోగలను అని ఆలోచన చేస్తూ ఆ విధంగా శాంతిని అనుభవించాలి తప్ప ఏదో వాళ్ళు ఏదో నీలో తప్పు లేకపోయినా నిన్ను ఏదో అనేసారని చెప్పి నువ్వు భయపడిపోయి వాళ్ళకి లొంగిపోయి పాపం చేయడానికి ఒప్పుకుంటా ఉంటే, ఆ విధంగా శాంతి పొందుకోవాలని, ఆ విధంగా ఆనందంగా ఉండాలని, ఆ విధంగా పరిస్థితులు మార్చుకోవాలని మరి చూస్తూ ఉండడం అనేది నిజమైన శాంతి పొందుకునే జీవితం కాదనమాట. మరొక్కసారి ఆ బైబిల్ వాక్యం ఈ విధంగా రాయబడి ఉండడాన్ని చదువుదాం. శాంతిని అనుగ్రహించి ఉన్నాను, నా శాంతిని నీకు అనుగ్రహించి ఉన్నాను, లోకం ఇచ్చినట్లుగా మీకు అనుగ్రహించటలేదు. మీ హృదయమును కలవరనీకుడి, వెరవనీకుడి. యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం అన్నమాట. ఈ విధంగా ఉంది. యేసుక్రీస్తు తను ఎలా శాంతియుతంగా సమాధానయుతంగా మరి జీవిస్తూ వచ్చాడో అంటే ఆయన వాక్యం లేకుండా వాక్యం చెప్తూ ఆ వాక్యంతో వాళ్ళని ఎదిరిస్తూ తెలివిగా జయిస్తూ వచ్చాడనమాట. ఆ విధమైన శాంతే మనం యేసుక్రీస్తుని నమ్మినట్లయితే మనకి కూడా మరి ఇస్తానన్నాడు. ఆ శాంతి కలగడానికి మరి పరిశుద్ధాత్మని పంపిస్తానన్నాడు. తను చనిపోయి మూడో దినము లేచి మరి పరలోకంలోకి మహిమతో వెళ్ళినప్పుడు దేవుని దగ్గరికి వెంటనే మరి ఆయన మాటలు సరైన రీతిగా ఇప్పటి వరకు అర్థం చేసుకోలేని అందరూ కూడా ఒకవేళ విన్నా కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని ఆయన మాట మీరి పేతురు భయపడిపోయాడు. ఇస్కరియోతు యూదా డబ్బుకు ఆశించి పాపం చేశాడు. మరి ఇలా మరి శిష్యులైన వారు బలహీనంగా ఉండకుండా మరి అలాంటి స్థితిలో కూడా దేవుని వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకుని ఆ వాక్యంలో నిలిచి ఉండే మంచి శక్తి బలము మనకు ఉండేటట్టు, వాక్యాన్ని సరైన రీతిగా అర్థం చేసుకునేటట్టు పరిశుద్ధాత్మని మనకి పంపిస్తానన్నాడు అనమాట. మనకి పరిశుద్ధాత్మ వాగ్దానం చేసి ఆయన వెళ్ళాడు. మరి తండ్రి యొద్దకు మహిమతో వెళ్ళి నేను మీకోసం పరిశుద్ధాత్మ పంపిస్తాను. ఎప్పుడు కూడా మీరు బైబిల్ చదువుతున్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, మరి పరిశుద్ధాత్మ సహాయం ఇవ్వు అని మీకు నన్ను ప్రార్థించినప్పుడు ఎంతో నిశ్చయంగా ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మ సమృద్ధిగా ఇస్తాను అని ఆయనే చెప్పాడు. నీ కుమారుడు చేపను అడిగితే పామునిచ్చినా అని ఆయనకు ఆయన నిశ్చయించుకుంటాడు అనమాట. చూడండి, మన తండ్రిని మరి చేపను అడిగితే ఆ చేపను ఆహారంగా ఇవ్వకుండా పాము తీసుకొచ్చిస్తే నిజమైన ప్రేమ అది? ఏ తండ్రి అయినా అలా చేస్తారా? మరి మన తండ్రి అయిన యెహోవా దేవుడైతే మనం మంచి అడిగినప్పుడు ఆయన నామానికి మహిమకరంగా ఆయన ఈ విధంగా మేలు చేస్తాడని అనేకులకి సాక్ష్యం ఇచ్చేటట్టు మంచి వాటిని తిని తృప్తి చెందడానికి మంచి వాటిని ఇస్తూ ఉంటాడు అనమాట. అంతే తప్ప పామును తేలును తీసుకొచ్చి మనల్ని అనవసరమైన కష్టాల్లో బాధల్లో నెట్టేయాలని తద్వారా ఆనందించాలని కోరుకోడు. మనము కూడా మరి చెడ్డ వాటిలో ఆనందించకుండా మంచి వాటిలోనే ఆనందిస్తూ, యేసుక్రీస్తు శ్రమలో శోధనలో అయినా సరే వాక్యము పాటిస్తూ, సరైన వాక్యము చెప్తూ వాళ్ళని ఎదిరిస్తూ, ఆ విధంగా నీతిగా పరిశుద్ధంగా జీవిస్తూ శాంతియుతమైన జీవితాన్ని గడిపి విజయం పొందుకున్నాడు. మరి ఆయన నమ్మిన విశ్వసించిన మనకి కూడా అటువంటి శాంతినే ఇస్తాడనమాట. లోకం ఇయ్యనేరదు ఆ శాంతి. అంటే కష్టాలు, బాధలు, నష్టాలు లేకుండా ఉండవు. అయినా సరే వాటి అన్నింటిలో శక్తి బలం ఇస్తాడు. ఖచ్చితంగా వాటి నుంచి మనల్ని విడుదల చేస్తాడు. మరి సత్యవంతుడైన తండ్రి ఎప్పుడు కూడా అదే విధంగా చేస్తాడు. మన తండ్రి సత్యవంతుడు, మోసపరిచి భ్రమపరిచేటువంటి మాయ చేసేటువంటి దేవుడు కాదు, అబద్ధాలు చెప్పే దేవుడు కాదు, కష్టంలో ఉంటే సహాయం చేయలేని దేవుడు కాదు. ఆయన సహాయం చేయగలడు. ఎవరో ఒక రూపంలో కుటుంబ సభ్యుల ద్వారానో, స్నేహితుల ద్వారానో, ఆయనకు నమ్మకంగా ఉన్న వాళ్ళ ద్వారా, ఎవరి ద్వారా అయితే చేయాలనుకుంటున్న వారి ద్వారా ఖచ్చితంగా ఆయనకి సహాయం అందుతుందని ధైర్యంగా ఆ విధంగా పాజిటివ్గా థింక్ చేయడమే మన శాంతి కలిగి ఉన్నామని అర్థం అనమాట. ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యామా, మరొకసారి రాసినప్పుడు ఖచ్చితంగా పాస్ అవుతాం. మరి పూర్తిగా ఫెయిల్ అయిపోయి ఇంకా జీవితంలోనే ఇంకా పాస్ అవ్వలేని స్థితిలో ఉన్న వాళ్ళకన్నా ఇంకోసారి రాసి పాస్ అయ్యే వాళ్ళు కొంచెం బెటరే కదా. ఎస్ జీసస్, జీవితంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయి నేను పాడైపో కన్నా మరి ఇంకోసారి ఎగ్జామ్ రాసి నేను పాస్ అవడమే మేలు. జీవితంలో ఎప్పటికీ పాస్ అయ్యే స్టేజ్ కన్నా మరి మళ్ళీ ఇంకోసారి ప్రయత్నించినప్పుడు నేను పాస్ అవ్వడం నాకు మంచిది అని ఎవరైతే అలా పాజిటివ్గా ఆలోచిస్తూ మరి దేవుణ్ణి స్తుతిస్తూ దేవునిలో ఆనందిస్తూ ఉంటారో వాళ్ళు యేసుక్రీస్తు ఇచ్చిన నిజమైన శాంతిని పొందుకుంటున్నారనమాట. మరి ఆ విధంగా మీ హృదయంని కలవరపడనీకండి, వెరవనీయకండి. సో ఆ విధంగా మీరు భయపడిపోకండి. ఎవరైనా మిమ్మల్ని పాపం చేయమన్నప్పుడు, పాపం చేస్తేనే కానీ నీకు ఆనందం ఇవ్వను అన్నప్పుడు భయపడద్దు. దేవుడు మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఆనందం ఇస్తాడు. దేవుడే మన ఆనందం, మన సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తాడు. ఆయన నామ మహిమ కోసం, ఆయన పని జరిగించుకోవడం కోసం అని ఇలా నమ్ముతూ మరి ఆయన వెంబడిస్తూ ప్రార్థన చేసుకుంటూ ఉండాలన్నమాట. మేము ఏమాత్రం కూడా భయపడిపోయామా ఆ భయమే మనల్ని చంపేస్తుంది. ఎప్పుడు దానికోసమే ఆలోచిస్తూ ఏ పనులు సరిగ్గా చేయం, దేవుని సేవ మానేస్తామేమో, తల్లిదండ్రుల విషయంలో నెరవేర్చాల్సిన బాధ్యతలు నెరవేర్చకుండా ఉంటామేమో, మరి ఇతరులకి చేయాల్సిన మేలు చేయకుండా ఉంటాం, జాబ్లో మూడ్ అంతా పాడు చేసుకొని డిప్రెస్ మూడ్లో ఉండి మరి వర్క్ సరిగ్గా చేయకుండా మన జాబ్ విషయం వాళ్ళకి నష్టం కలుగజేస్తామేమో.
మరి హాస్టల్లో ఉంటూ సరైన రీతిగా హాస్టల్లో బిహేవియర్ ఉండేటట్టు మరి ఆ వార్డెన్ చూసుకోలేదు అని వార్డెన్ మీద నింద వచ్చేటట్టు పాపపు మార్గాలు ఆశ్రయించడము, పాపంలో మేలు పొందుకోవడము, క్రమశిక్షణ లేకుండా జీవించడము ఇలా చేస్తూ ఉంటే మరి అటువంటి వారు ఆ విధంగా మన వల్ల సమస్యలు అనుభవిస్తూ ఉంటారు. మనము శాంతి పొందుకుంటూ ఇతరులకి శాంతికరంగా జీవిస్తూ ఉండాలి. యేసుక్రీస్తు ఇచ్చిన శాంతిని పొందుతూ ఇతరుని కూడా మనం ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, ఆదరిస్తూ, ప్రోత్సహిస్తూ వాళ్ళకి కావాల్సిన సహాయం చేస్తూ, ఉత్తి మాటలైతే కొన్నిసార్లు మరి అంత సహాయం చేయకపోవచ్చు. మరి చేతుల్లో కూడా వాళ్ళకి సహాయం చేసినట్లయితే నిజంగా అవసరమైంది. తప్పకుండా మనం శాంతిని పొందుకుంటూ జీవించడమే కాకుండా ఇతరులకి కూడా శాంతికరంగా, సమాధానకరంగా జీవిస్తున్నామని అర్థం అనమాట. ఇటువంటి శాంతిని యేసుక్రీస్తు ప్రభు వారు సమస్త లోకానికి ఇచ్చారు. ఆయన శాంతియుతంగా జీవించడమే కాకుండా, శాంతి స్వరూపిగా ఉండడమే కాకుండా అందరూ కూడా ఆయన శాంతిని పొందుకుంటూ ఆ విధంగా విజయవంతమైన జీవితం జీవించాలని ఆయన కోరుకుంటూ ఉండేవాడు అనమాట. అదే బలమైన కోరిక, అదే బలమైన ధ్యేయంగా దానికోసం సమస్త ప్రాణాన్ని మరి ఆయన మన కోసం త్యాగం చేశాడు. అటువంటి విలువైన ప్రేమ చూపించి మనకి తన శాంతి అనుగ్రహించేలా చేశాడనమాట. ఎవరు? దేవుడు. మరి ఏం చేసిన కార్యం చూసే కదా మరి పరలోక తండ్రి మనకి రక్షణ, శాంతి ఇచ్చేది. మనంత మనకు వచ్చేసిందా? <laughs> లేదు కదా. అలాగే మనం కూడా మనంతట మనం సంపాదించుకోలేం, కానీ దేవుడు ఇవ్వాలి, లేదా మన కుటుంబ సభ్యులు సర్టెన్ ఏజ్ వచ్చేంత వరకు మనకు తోడ్పాటుని ఇవ్వాలి. మన సమస్యలు పరిష్కరించి మనం మన కాళ్ళ మీద నిలబెట్టేంత వరకు కొంచెం వాళ్ళు సపోర్ట్ ఇస్తూ ఉండాలి, హెల్ప్ చేస్తూ ఉండాలి. మనం అంతటి మనం సొంతంగా జయించలేనప్పుడు ఎప్పుడు జయిస్తామంటే జయించాల్సిన సమయంలో ఖచ్చితంగా జయించి తీరుతాం అదనమాట. ఆ విధంగా మనం శాంతిని పొందుకుంటా ఉండాలి, యేసుక్రీస్తు ఇచ్చిన శాంతిని. మరి ఆ విధంగా ప్రతి చిన్న చితక లోపాలన్నింటినీ కూడా పెద్ద పెద్ద నేరాలుగా, ఘోరాలుగా భూతద్దంలో చూస్తూ జీవితాన్ని శాంతి సమాధానం లేకుండా చేసుకోకూడదు కదా. ఆ తప్పుని నువ్వు క్షమించి ఆ వ్యక్తికి ప్రార్థన చేసి ఆ విధంగా తప్పు చేయడం వల్ల మనకు వచ్చే హానిని దేవుని సహాయం తీసుకుని తప్పించుకున్నట్లయితే సరైన రీతిలో మనం శాంతిని అనుభవించవచ్చు. ఆ విధంగా మన శాంతిని పొందుకుంటూ ఉండాలి. మరి మన కష్ట పరిస్థితిని, ప్రతికూల పరిస్థితిని, బాధాకరమైన స్థితిని ఆ విధంగా పాజిటివ్గా థింక్ చేయగలమే యేసుక్రీస్తు అనుసరించిన శాంతి. లోకం ఈయనేరని యేసుక్రీస్తు మనకిచ్చేటువంటి ఒక ప్రత్యేకమైన గొప్ప శాంతి అన్నమాట.
ఓకే, ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆత్మీయ సందేశం అనేక మందికి షేర్ చేస్తూ మరి దేవునిలో ఆయన అనుగ్రహించే శాంతిని, సమాధానాన్ని పొందుకుంటూ దేవునికి ఇష్టలుగా, దేవుని నామానికి మహిమకరంగా, పరిశుద్ధంగా జీవించాలని ప్రియ క్రీస్తేసు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. నమ్ముట నీ వలతే నమ్మానికి సమస్తము సాధ్యమే. ఆమేన్. మరి దయచేసి ఆత్మీయ సందేశం అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు ప్రియ క్రీస్తేసు దాసురాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొలుపు ministries online service in Light of Bible channel in YouTube as evangelist, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, East Point Colony, Chinawaltair, Andhra Pradesh. అని సరిగ్గా విన్నారు కదా? East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number 9014340294, 9014340294. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బాగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. Thank you all for watching and subscribe. Please keep watching and subscribe.